కార్తీక పురాణం అధ్యాయం ముప్పై. కార్తీక పురాణం వ్రతం యొక్క మహిమ ఫలశ్రుతి. నైమిశారణ్యాశ్రమంలో శౌనకాది మహామునులందరికీ సూత మహాముని తెలియజేసిన విషయం ఏంటంటే, విష్ణుభక్తుల చరిత్రలు విని ఆనందించి వేయి నోళ్ల కొనియాడారు. శౌనకాది మునులకి ఇంకా సంశయాలు తీరనందున సుతునిగాంచి ఓ సూతునిగాంచి ఓ మునితిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్ వర్గాలకి దాసులై అత్యాచారపరులై జీవించి సంసార సాగరాన్ని తరింపలేక ఉన్నారు. అటువంటి వారికి సులభంగా తరుణోపాయం ఏదైనా ఉందా? ధర్మాలన్నింటిలో సూక్ష మోక్ష సాధనకు ఉపకరించే ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తి ఉత్తమమైన దైవం ఎవరు? మానవుని ఆవరించి ఉన్న అజ్ఞానాన్ని రూపమా పుణ్యఫలాన్ని ఇచ్చే కార్యం ఏది? ప్రతి క్షణం మృత్యువును వెంబడించిన మానవులకు సులభంగా మోక్షం పొందే మార్గం ఏది? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయాలతో ఉన్నాం గాన దీన్ని వివరించి తెలియజేయమని కోరగా అంత సూతుడు ప్రశ్నలు ఆలకించి, ముల్లారా, మీకు కలిగిన సంశయాలు తెలుసుకోగలిగినవి. కలియుగమందున మానవులు మందబుద్ధులు క్షణిక సుఖాలతో నిండిన సంసార సాగరాన్ని దాటడానికి మీరు అడిగిన ప్రశ్నలు మోక్ష సాధనం కాగలవు. కార్తీక వ్రతం వలన యాగాది క్రతువులు నచ్చిన పుణ్యము దాన ధర్మాల వలన చేసిన ఫలితము కలుగుతుంది. కార్తీక వ్రతం శ్రీమన్నారాయణకి ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతాల కంటే ఘనమైందని శ్రీహరి వర్ణించున్నాడు. ఆ వ్రతము వర్ణించడం నాకు శక్తి చాలదు. అంతేకాదు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా శక్యం కాదైనా సూక్ష్మంగా వివరిస్తాను. కార్తీక మాసం ముందు ఆచరింపవలసిన పద్ధతులు చెప్తున్నాను, శ్రద్ధగా ఆలకించు. కార్తీక మాసాన సూర్య భగవానుడు తులారాశి యందు ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కోసం మనకు ముక్తి కలగడానికి తప్పనిసరిగా నదీ స్నానం చేయాలి. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులకు పూజించాలి. తనకున్న దానితో కొంచెమైనా దీపదానం చేయాలి. ఈ నెల రోజులు విధ వండిన పదార్థాలు తినకూడదు. రాత్రుళ్ళు విష్ణాలయాన్ని కానీ శివాలయాన్ని కానీ ఆవునేతిలో దీపారాధన చేయాలి. ప్రతి దినము సాయంకాలం పురాణ పఠనం చేయాలి. ఈ విధంగా చేసిన సకల పాపాల నుండి విముక్తులై సర్వ సౌఖ్యాలు అనుభవిస్తారు. సూర్యుడు తులారాశి యందు నెల రోజులు ఈ విధంగా ఆచరించేవారు జీవన్ముక్తులవుతారు. ఇట్లా ఆచరించేటకు శక్తి కూడా ఉండి ఆచరిక కానీ, లేక ఆచరించే వాళ్ళని చూసి ఎగతాళి చేసినా కానీ, వారికి ధన సహాయం చేయ వారికి అడ్డొచ్చినా కానీ ఇహమందనే కష్టాలు పాలవడమే కాక జన్మాంతరమందు నరకంలో పడి అమకింకరుల చేత నానాహింసల పాలవుతారు. అంతేకాక అట్టి వారు నూరు జన్మల వల్ల చండాలాది హీన జన్మలు ఎత్తారు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గౌతమి నదిలో కానీ స్నానమాచరించిన ముందు చెప్పిన విధంగా నిష్ఠ ఆచరించిన వారి ఇహమందు సర్వ సుఖాలను అనుభవించి జన్మాంతరమందు వైకుంఠవాసులు అవుతారు. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కన్నా కార్తీక మాసం ఉత్తమమైంది, అధిక ఫలదాయకమైంది, హరిహరాదులకు ప్రీతికరమైంది కనుక కార్తీక మాస వ్రతం వల్ల జన్మ జన్మల నుండి వారికి ఉన్న సకల పాపాలు హరించి మరు జన్మ లేక వైకుంఠం పొందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే వ్రతమాచరించే వాళ్ళ కోరిక కలుగును. దుష్టులకి, దుర్మార్గులకి, పాపాత్ములకి కార్తీక మాసమున్నా కార్తీక వ్రతమన్నా యావగింపు అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమ సత్యాన్ని గ్రహించి ఇటువంటి పుణ్యకాలాన్ని చేతులారా విడవక ఆచరించాలి. ఇలా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనా తమ శక్తి కొద్దీ వ్రతమాచరించి పురాణ శ్రవణం చేసి జాగరణ ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునికి భోజనం పెడితే నెల రోజులు చేసిన ఫలితాలకు సమానమవుతుంది. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము కన్యాదానాలు చేస్తే ఎప్పటికీ తరగని పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనా పేదవాడైనా మరెవరైనా సరే హరినామస్మరణ చేస్తూ పురాణాలు వింటూ పుణ్యతీర్థాలను సేవిస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉన్న వారికి పుణ్యలోకాలు అబ్బుతాయి. ఈ కథ చదివిన వారికి విన్నవారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యాలు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలగజేస్తాడు. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ముప్పై అధ్యాయం ఆఖరి అధ్యాయం సమాప్తం.